Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. రాష్ట్ర అభివృద్ధికి రోడ్ మ్యాప్. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దార్శనిక పత్రం విడుదల. రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రం. తలసరి ఆదాయం నలభై రెండు వేల డాలర్లకు పెంచేలా లక్ష్యం. అభివృద్ధికి ఏఐ, డీప్ టెక్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగం. రెండు మెగా పోర్టుల నిర్మాణం, హై స్పీడ్ రైలు, రోడ్ నెట్వర్క్. ఐదేళ్లలో పేదరికం లేని సమాజం. రెండు వేల నలభై ఏడు నాటికి నూరు శాతం అక్షరాస్యత. తలసరి ఆదాయం మూడు వేల రెండు వందల డాలర్ల నుంచి నలభై రెండు వేల డాలర్లకు పెంచడం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్లకు వృద్ధి చేయటం. రాష్ట్ర ప్రజల సగటు ఆయు ప్రమాణాన్ని ఎనభై ఐదేళ్లకు పెంచటం. నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కు, ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూర్, ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్ర సుస్థిరాభివృద్ధి వంటి సమున్నత రాష్ట్ర లక్ష్యాలతో రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు దార్శనికత పత్రాన్ని విడుదల చేసింది. మహిళల సాధికారత, శ్రేయస్సు, భద్రతకు పెద్దపీట వేసింది. వృద్ధుల ఆరోగ్య పరిరక్షణకు భరోసా ఇస్తూ యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పనకు విస్తృత ప్రాధాన్యమిస్తూ దార్శనిక పత్రానికి రూపకల్పన చేసింది. ప్రణాళిక లేని ప్రభ ప్రయత్నం, గమ్యం తెలియని ప్రయ ప్రయాణం ఒక్కటే. ప్రభుత్వానికైనా, సంస్థకైనా, ఎన్ని వ్యక్తికైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. ప్రభుత్వానికి, పాలకులకు దూరదృష్టి, నిర్దిష్ట ప్రణాళిక లేకపోతే రాష్ట్రం అభివృద్ధిలో వెనక ఎలా వెనకబడుతుందో చెప్పడానికి ఐదేళ్ల వైకాపా పాలనే నిదర్శనం. వైకాపా విధ్వంస విధ్వంసకర పాలనలో దెబ్బతిన్న వ్యవస్థలను గాడిలో పెట్టడం, కేంద్ర ప్రభుత్వ వికసిత్ భారత స్ఫూర్తిని అందిపుచ్చుకుని మిగతా రాష్ట్రాలకు ధీటుగా అభివృద్ధిలో పరుగులు పెట్టడం, అభివృద్ధిని, సంక్షేమాన్ని జోడెద్దులుగా చేసుకుని రాష్ట్రాన్ని ప్రగతిపథలో ప్రగతి పథంలో పరుగులు పెట్టించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం విస్తృత కసరత్తు తర్వాత దార్శనిక పత్రాన్ని విడుదల చేసింది. రాసి పెట్టుకోండి, రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాకారం. పది సూత్రాలతో ప్రణాళిక. ఆరోగ్యం, సంపద, సంతోషమే లక్ష్యం. విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ సభలో సీఎం చంద్రబాబు. మనకు మిరికిల్ లాంటి యువత ఉన్నారు. మానవ వనరులున్నాయి. సహజ వనరులకు కొదవలేదు. అన్నీ సక్రమంగా ఉపయోగించుకుంటే స్వర్ణాంధ్ర సాధ్యమే. వచ్చే ఐదేళ్లలో రాష్ట్రానికి ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు సాధిస్తాం. తద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యం. ముఖ్యమంత్రి చంద్రబాబు. పాతికేళ్ల రాజకీయ స్థిరత్వంతో సమగ్ర అభివృద్ధి. కులం, ప్రాంతం పరంగా కొట్టుకునే రోజులు పోయాయి. నేను చంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నట్లే కూటమి నేతలంతా ఉండాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రధాని వికసిత్ భారత్ కోసం ఆలోచిస్తున్నారు. అందులో అంతర్భాగమే స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు. ఒక వ్యక్తి కంటే కల, కోట్ల మంది కోసం కంటే అది మా మహాస్వప్నం. అలాంటి ఈ విజన్ డాక్యుమెంట్ చంద్రబాబు దార్శనికతకు నిదర్శనం. పవన్ కళ్యాణ్.
రాష్ట్రంలో మూడు నాలెడ్జ్ సిటీలు విశాఖపట్నం, అమరావతి, తిరుపతి విజ్ఞాన నగరాలుగా అభివృద్ధి. ఇక నుంచి నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పన ఆధారిత విద్య, నై నైపుణ్యాభివృద్ధిపై స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యమై వెల్లడించిన ప్రయ ప్రభుత్వం. రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యం సాధనకు నాలుగు మార్గాలను ఎంచుకున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇక సాంకేతిక వ్యవసాయం, పంట కోత అనంతర నష్టాలు తగ్గాలి. న్యాయ నాణ్యత హామీతో అంతర్జాతీయ బ్రాండ్లు తయారవ్వాలి. జైలులోనే అల్లు అర్జున్. హైదరాబాద్ సంధ్యా థియేటర్ ఘటనలో ఏ పదకొండుగా ఉన్న కేసుగా నమోదు. ఉదయం అరెస్టు, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు. చంచల్గూడ జైలుకు తరలింపు. సాయంత్రం మధ్యంతర బెయిలిచ్చిన తెలంగాణ హైకోర్టు. నేడు విడుదల చేస్తామని జైలు అధికారులు. ఆ నలుగురు ముసుగు వ్యక్తులెవరు? కస్టడీలో రఘురామకు గాయాలు ఎలా అయ్యాయి? సిఐడి విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ను ప్రశ్నించిన పోలీసులు. రఘురామకృష్ణరాజును అరెస్టు చేసినప్పుడు ఆరోగ్యంగానే ఉన్నారు, బాగానే నడిచారు. రిమాండ్కు త రిమాండ్కు తరలించేటప్పుడు మాత్రం గాయాల పాలై నడవలేకపోయారు. ఈ మధ్యలో ఏం జరిగింది? ఆయనకు గాయాలు ఎలాగయ్యాయి? అరెస్టు చేసి సిఐడి కార్యాలయానికి తరలించినప్పుడు ముసుగు వేసుకుని నలుగురు వ్యక్తులు వచ్చినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. వారెవరు అని సిఐడి విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ను పోలీసులు ప్రశ్నించారు. అజ్ఞాతంలోకి పేర్ని పేర్ని నాని కుటుంబం. బియ్యం మాయంపై కేసులో అరెస్టు భయంతోనే ముందస్తు బెయిల్కు పేర్ని జయసుధ పిటిషన్. ఉరి బిగించుకుని శిల్పి వీడియో. భూపరిహారం రాకుండా అడ్డుకున్న మాజీ M L A Mahender Reddy, deputy collector Padmavathi మనస్తాపానికి గురై బలవన్మరణం. శ్రీకాకుళం జిల్లాలో నకిలీ నోట్ల కలకలం. వేర్వేరు చోట్ల రెండు ముఠాల అరెస్టు. నిందితుల్లో వైకాపా నాయకులు. పాఠశాల విద్యలో నాలుగు రకాల బడులు. ప్రాథమిక ఉన్నత, హై స్కూల్ ప్లస్ రద్దు ప్లస్లో రద్దు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు. ఉపాధ్యాయ సంఘాల నేతలతో మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ప్రతిపాదనలు. సాక్షి దినపత్రిక. దగాకోరు పాలనపై చెల్లుమన్న చర్నాకోలు. చంద్రబాబు నమ్మి మోసపోయి రోడ్డెక్కిన రైతులు. తమ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నిరసనలు. రైతన్నలను రైతన్నలను అడుగడుగునా అడ్డగించిన కాకీలు. వైఎస్ జగన్ పిలుపుతో రైతులకు మద్దతుగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నాయకులు. వైఎస్ఆర్ జిల్లాలో ఎంపీ అవినాష్ రెడ్డి, విజయవాడలో దేవినేని అవినాష్పై జులం. వైఎస్ఆర్సీపీ నేతలను ఎక్కడికక్కడే పోలీసులతో హౌస్ అరెస్ట్ చేయించిన కూటమి సర్కారు. ప్రభుత్వ వేధింపులు, పోలీసుల బెదిరింపులకు నెరవని రైతన్నలు. జిల్లా కేంద్రాల్లో ఉవ్వెత్తున్న రైతులు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ శ్రేణుల ర్యాలీలు. ఆరు నెలల చంద్రబాబు పాలనపై ప్రజా వ్యతిరేకతకు నిరసన ర్యాలీలు అడ్డుకో అద్దం పడ్డాయన్న అద్దం పట్టాయన్న రాజకీయ పరిశీలకులు. రైతుల ఆందోళన విజయవంతం కావడంతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కథనోత్సాహం.
రెండు సీజన్లు గడుస్తున్నా పెట్టుబడి సాయం ఇరవై వేలు ఇవ్వకుండా రైతులను దగా చేసిన కూటమి ప్రభుత్వం. ధాన్యం పండించిన పంటలకు కనీస మద్దతు ధర కల్పించకుండా రైతులకు ద్రోహం. ఉచిత పంటల బీమాను రద్దు చేసి కర్షకులను దిక్కుతోచని పరిస్థితి దుస్థితిలోకి నెట్టిన చంద్రబాబు. రైతన్న తొలి తొలిపోరు విజయవంతం. ఎక్స్ వేదిక వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ హర్షం. అల్లు అర్జున్ అరెస్ట్. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట. హైకోర్టు బెయిల్ ఇచ్చిన రాత్రంతా జైల్లోనే. అరెస్టు నుంచి అర్ధరాత్రి దాకా ఉత్కంఠ. శుక్రవారం ఉదయం ఆయన నివాసానికి వెళ్లిన పోలీసులు. బెడ్రూమ్ వరకు వెళ్లి అదుపులోకి తీసుకున్న వైనం. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో గంటన్నర పాటు విచారణ. గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు. నాంపల్లి కోర్టుకు తరలింపు. పద్నాలుగు రోజుల రిమాండు. చంచల్గూడ జైలుకు తరలింపు. మధ్యంతర బెయిల్ ఇచ్చిన హైకోర్టు. తీర్పు కాపీ అందకపోవడంతో రాత్రి జైల్లోనే. మంజీరా బ్యారక్కు తరలింపు. రిమాండ్ ఖైదీ number seven six nine seven కేటాయింపు. నేడు ఉదయం విడుదల కానున్న అల్లు అర్జున్. అల్లు కుటుంబానికి బాసట బాసటగా యావత్ సినీ పరిశ్రమ. అర్ధరాత్రి వరకు స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అల్లు అర్జున్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్న తొక్కిసలాటలో తన ప్రమేయం లేకున్నా అల్లుపై కేసులు బనాయించారు మాజీ సీఎం జగన్. రాజ్యాంగ వజ్రోత్సవాలపై పార్లమెంట్లో చర్చ. రాజ్యాంగంపై కొంతకాలంగా అధికార ప్రతిపక్షాల మధ్య సాగుతున్న ఆరోపణలు, ప్రత్యారోపణల యుద్ధం పార్లమెంటుకు చేరింది. ఈ విషయమై ఇరుపక్షాల మధ్య వాడివేడి చర్చకు శుక్రవారం లోక్సభ వేదికైంది. రాజ్యాంగ వజ్రోత్సవాలపై లోక్సభ చేపట్టిన రెండు రోజుల చర్చను ప్రభుత్వం తరపున రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రారంభించారు. రాజ్యాంగంపై చర్చకు శనివారం ప్రధాని లోక్సభలో బదులివ్వనున్నారు. మా ప్రభుత్వం మా ఇష్టం. సాగునీటి సంఘాల ఎన్నికల్లో దౌర్జన్యకాండ. నేడు సాగునీటి సంఘాలకు పదిహేను డిస్ట్రిబ్యూటరీ కమిటీలకు ఎన్నికలు. చేతులెత్తి ఎన్నుకునే విధానం ద్వారా టీడీపీ నేతలకు కట్టబెట్టిన కట్టబెట్టే ఎత్తుగడ. రహస్య బ్యాలెట్ పద్ధతిలో నిర్వహించాలని హైకోర్టు. ఇతర పార్టీల మద్దతుదారులు పోటీకి సిద్ధమైతే ఓటమి తప్పదని ప్రభుత్వ పెద్దల భయం. అందుకే ఇతర పార్టీల మద్దతుదారులకు నో డ్యూ సర్టిఫికెట్ ఇవ్వకుండా కుట్ర. ఇదేంటని ప్రశ్నిస్తే పోలీసుల సమక్షంలోనే టీడీపీ నేతల దాడులు. సాక్షి జర్నలిస్టులపై టీడీపీ శ్రేణుల దాడి. సాగునీటి ఎన్నికల ప్రక్రియ కవరేజ్ చేస్తున్నారని అక్కసు. అక్రమాలు బయటపడతాయని బెంబేలెత్తి రౌడీయిజం. వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని వేములలో ఘటన. దుర్మార్గం, అరాచకం. సాక్షి జర్నలిస్టులపై టీడీపీ నేతల దాడి అత్యంత హేయం. దాడిని ముక్తకంఠంతో ఖండించిన జర్నలిస్టులు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. దాడుల నియంత్రణకు చట్టం తీసుకురావాలని డిమాండ్. పేదరికం లేని సమాజం, ఇదే Swarnandhra vision twenty forty seven లక్ష్యం. పీ ఫోర్ విధానంతో పేదరికాన్ని నిర్మూలిస్తాం: ముఖ్యమంత్రి చంద్రబాబు.